Breaking news చూస్తున్నాము. ప్రేమ గుడ్డిది, ప్రేమకు వయస్సుతో సంబంధం లేదు, ప్రేమ కులము మతము అంటూ చూడదు. ఇలా అనేక కొటేషన్స్ మనం తరచూ వింటూనే ఉంటాం. అయితే వీటిని సీరియస్గా తీసుకున్నట్టున్నారు ఓ వృద్ధ జంట. అవునండి బాబు, ఏకంగా వందేళ్లు దాటిన తరువాత కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ఏంటి వందేళ్లు నిండిన వారు కొత్త జీవితం ప్రారంభించడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవును నిజమే, మీరు అనుకున్నది నిజమే. వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇంట్లో వారిని ఒప్పించి చివరికి పెళ్లి చేసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే అమెరికాలో జరిగిన ఈ సంఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. నూట రెండేళ్ల బామ్మ, వందేళ్ల వృద్ధుడు వివాహ బంధంతో ఒకటై ప్రపంచంలో ఇప్పటి వరకు పెళ్లి చేసుకున్న అత్యంత వృద్ధ జంటగా గిన్నీస్ బుక్ రికార్డ్స్లో కూడా స్థానాన్ని సంపాదించుకున్నారు. డిసెంబర్ మూడవ తేదీన Guinness Book of World Records వీరి వివాహాన్ని గుర్తించి వీరికి రికార్డును కూడా అందజేసింది. జెర్నీ లిట్టర్మన్ అలాగే మార్జోరీ ఫుట్వర్ మాన్ల ప్రేమ దాదాపు పది సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఇది ఫిలడెల్ఫియాలో జరిగిన కాస్ట్యూమ్ పార్టీ సందర్భంగా ప్రారంభమైంది. సీనియర్ లివింగ్ కమ్యూనిటీలో ఈ కార్యక్రమం జరిగింది. ఆ తరువాత ఈ ఏడాది మే పంతొమ్మిదిన తమ ప్రేమను చాటుకున్నారు. జెర్నీ మార్జోరీ గతంలో అరవై సంవత్సరాల వైవాహిక జీవితాన్ని తమ భాగస్వాములతో గడిపారు. ఇక ఆ తరువాత వారి భాగస్వాములు కాలగమనంలో కలిసిపోయారు. దానితో ఈ వ్యక్తులు ఒంటరిగా జీవితాన్ని గడుపుతున్నారు.